ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూడండి ఒకసారి. ఎఫెసీ ఒకటి ఒకటిలో దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను ఏ క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి. అంటే ఈ పద ప్రయోగం చూసారా ఒకసారి? ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను అంటే దాని అర్థం ఏంటి? ఎఫెసులో ఉన్న పరిశుద్ధులు అంటే ఎఫెసులో ఉన్నటువంటి సంఘము అది. ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి, విశ్వాసులు, క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినదంటే మనం ఏమన్నాం దాన్ని? ఎఫెసీలకు అపోస్తులుడైన పౌలు రాసిన పత్రిక. ఎఫెసీల కంటే ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి పరిశుద్ధులకు, క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన వారికి అంటే సంఘము. సంఘం అంటే అర్థం ఏంటి? సంఘం అంటే నాలుగు గోడలతో కట్టిన కట్టడం కాదు. సంఘం అంటే భౌతికమైన నిర్మాణం కాదు. సంఘం అనేది ఒక ఐడెంటిఫికేషన్ సింబల్ కాదు. అది సంఘం అనేది ప్రభువుకు సంబంధించిన ప్రాపర్టీ, ప్రభు ప్రాపర్టీ, అది ప్రభువుకు సంబంధించింది. కాబట్టి ఎఫెసులో ఉన్న పరిశుద్ధులు, ఈ పరిశుద్ధులు ఎవరికి సంబంధించిన వారు? క్రీస్తుకు సంబంధించిన వారు, దేవునికి సంబంధించిన వారు. క్రీస్తు సంఘము అన్నామంటే ఇదిగో ఈ సంఘం అంటే పరిశుద్ధులు. ఈ పరిశుద్ధులు ఎవరికి సంబంధించిన వారు? ప్రభువుకు సంబంధించిన వారు.